రైట్. మనం తెచ్చుకుంటాం కర్మలను. ఎస్, మనమే తెచ్చుకుంటాం కర్మలను. అంటే దాని అర్థం ఏంటంటే ప్రజెంట్ మన లైఫ్లో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క ప్రాబ్లం, ఏవైతే ప్రాబ్లమ్స్ చూస్తున్నామో అవన్నీ కర్మలు అనమాట. వాటన్నిటిని మనమే తెచ్చుకుంటాం, కానీ మనకు తెలీదు, మనం మర్చిపోయాం, మనం తెచ్చుకున్నామని మనకు తెలీదు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ మనమే తెచ్చుకున్నాం. ఎందుకు? ఈ బాడీతో మనం క్లీన్ చేసుకోవటానికి తెచ్చుకున్నాం. ఈ బాడీతో మనం క్లీన్ చేసుకోవాలి మన యొక్క కర్మలను. అందుకే మన కర్మలను తెచ్చుకున్నాం. ఈ బాడీని కూడా మనమే తెచ్చుకున్నాం. అర్థమవుతుందా? అంటే నేను అబ్బాయిగా పుట్టాలా, అమ్మాయిగా పుట్టాలా, తెల్లగా పుట్టాలా, నల్లగా పుట్టాలా, పొట్టిగా పుట్టాలా, పొడవుగా పుట్టాలా అనేది కూడా మనమే సెలెక్ట్ చేసుకుంటాము. ఎక్కడ పుట్టాలి, ఏ ఊర్లో పుట్టాలి, ఏ అమ్మ నాన్నకి మనం పుట్టాలి, ఏ బంధువుల మధ్య నేను ఉండాలి, రైట్? ఏ బంధువుల మధ్య నేను ఉండాలి, ఏ ఊర్లో పుట్టాలి, ఎలాంటి సిచ్యువేషన్లో నేను పుట్టాలి, ప్రతీది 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 మనమే సెలెక్ట్ చేసుకుంటాము, మనమే సెలెక్ట్ చేసుకుంటాము, మనమే సెలెక్ట్ చేసుకుంటాము. సో ఇప్పుడు ఏవైతే ఉన్నాయో కర్మలు, ఏవైతే కర్మలు అంటే ఏవైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో బయట ప్రపంచంలో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్, మన లైఫ్లో మనకు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనమే తెచ్చుకున్నాం. ఎందుకు? ఈ బాడీతో మనం క్లీన్ చేసుకోవటానికి. క్లీన్ చేసుకోవచ్చు మనం, ఇంకొద్దు మనకి, మనకు ఇంకొద్దు అనమాట. ఏంటి ఈ ప్రాబ్లమ్స్ మనకొద్దు, ఏం చేయాలి అని దాని గురించి నేను వీడియోస్లో చెప్తూ ఉన్నాను అనమాట. సో మీరు చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. ఇంకా నేను చాలా వీడియోస్ చేస్తూ ఉంటాను. అండ్ ఇంకా నేను health, career, family, money and study గురించి అండ్ పిల్లలు ఎడ్యుకేషన్ గురించి, సో దీని అంతటి గురించి నేను చెప్తూ వస్తాను. సో మీకు ప్రతిదీ కూడా అర్థమవుతూ ఉంటుంది. Yes, thank you, thank you so much.